మారింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వలసలు, రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలను ప్రకటించడం వంటి పరిణామాలు హైదరాబాద్ కేంద్రంగానే చోటు చేసుకుంటున్నాయి. మరిన్ని వివరాలను డిస్ట్రిక్ట్ రౌండప్లో ఇప్పుడు చూద్దాం.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎట్టి పరిస్థితుల్లోనూ త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. సచివాలయంలో వేసవిలో నీటి ఎద్దడిపై ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఇటీవలి వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా త్రాగునీటికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. గ్రేటర్లో నీటి కొరత ఏర్పడితే ఎల్లంపల్లి, నాగార్జున సాగర్ నుంచి తీసుకోవాలన్నారు. నేరాల నియంత్రణలో జాగిలాల పాత్ర కీలకమని రాష్ట్ర డీజీపీ రవిగుప్తా అన్నారు. రాబోయే రోజుల్లో వీటి సంఖ్య పెంచే అవకాశం ఉందన్నారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని మొయినాబాద్లోని ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీలో 23వ పోలీస్ జాగిలాల పాసింగ్ అవుట్ పెరేడ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డీజీపీ జాగిలాల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డ్యూటీ మీట్లో రాష్ట్ర పోలీసులు వరుసగా పతకాలు సాధించడాన్ని ప్రధాని మోదీ ప్రశంసించడం తెలంగాణకే గర్వకారణమని పేర్కొన్నారు. రాష్ట్రంలో భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి అవసరమైతే కొత్త చట్టం తీసుకువస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. గత కొంతకాలంగా ధరణిపై వస్తున్న ఆరోపణలు సహా భూ సమస్యలపై ఆయన ఉన్నతస్థాయి సమీక్ష జరిపారు. ధరణిలో దాదాపు 2.5 లక్షల పెండింగ్ సమస్యలు ఉండటంపై ఆయన అధికారులను ప్రశ్నించారు. ఇకపై తహసీల్దార్ కార్యాలయాల్లోనే సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు. అధికార కాంగ్రెస్ పార్టీలోకి ఇతర పార్టీల నుంచి వలసలు మొదలయ్యాయి. రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనితారెడ్డి, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఇప్పటికే గ్రేటర్ డిప్యూటీ మేయర్ శోభా దంపతులు పార్టీలో చేరగా రాబోయే రోజుల్లో గ్రేటర్ పరిధిలో మరిన్ని చేరికలు ఉండే అవకాశం ఉందని గాంధీ భవన్ వర్గాలు తెలిపాయి. దివ్యాంగుల సంక్షేమం కోసం కేంద్రం పలు కార్యక్రమాలు చేపట్టింది. ఇందులో భాగంగా హైడ్రోథెరపీ కోసం హైదరాబాద్లోని జాతీయ సాధికారత సంస్థ నిపిడ్లో కొత్తగా హైడ్రోథెరపీ కేంద్రానికి కేంద్ర సామాజిక సాధికారత శాఖ మంత్రి డాక్టర్ వీరేంద్ర కుమార్ వర్చువల్గా శంకుస్థాపన చేశారు. ఈ నిపిడ్ సంచాలకులు బివి రామ్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం దివ్యాంగుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తోందన్నారు.
ఈ ఒత్తు హైడ్రోథెరపీ యూనిట్ కాకుండా మొత్తం భారతదేశంలోని 3 సిఆర్సీస్ వాటిని ఇనాగ్రేట్ చేయడం జరిగిందండి. ఇదేంటంటే నిపిడ్ అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్లోనే 2 సిఆర్సీస్ ఉన్నాయి. ఒకటి దావంగరే కర్ణాటకలో ఉంది, ఒకటి ఛత్తీస్గఢ్ రాజ్నందగాంలో ఉంది. అదేవిధంగా వేరే చోట్ల కూడా సిఆర్సీస్, గోరఖ్పూర్ బిల్డింగు, హాస్టల్ బిల్డింగ్స్ 2 సిఆర్సీస్లోని అండ్ అదేవిధంగా మన హైడ్రోథెరపీ యూనిట్ని మంత్రి గారు, మన ముగ్గురు మినిస్టర్ ఆఫ్ స్టేట్స్ అండ్ పలు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి పెద్దలు, మా అంటే ఎంపీ, మా honourable MPs and honourable ministers కూడా ఈ కార్యక్రమంలో భాగం తీసుకున్నారండి. అండ్ పలు చోట్ల ఇది ఏంటంటే ఇది ఈవెన్ వర్చువల్ అయినా సరే అంటే అలాగ మా రాజ్నందగాంలోని మా దవంగరేలోని 1000 మంది 1200 మంది దాకా ఇక్కడ వచ్చారు. అక్కడ ఏంటంటే పర్సన్ విత్ డిజబిలిటీస్కి.
అధునాతన టెక్నాలజీని ఉపయోగించడం వల్ల వ్యవసాయ రంగంలో దిగుబడులు పెంచవచ్చని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ కార్యదర్శి డాక్టర్ హిమాన్షు పాఠక్ అన్నారు. హైదరాబాద్ వేదికగా సుస్థిర వ్యవసాయం పర్యావరణం పేరిట జరిగిన జాతీయ సదస్సును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా హిమాన్షు పాఠక్ మాట్లాడుతూ 1971 వరకు కూడా దేశంలో వ్యవసాయ ఉత్పత్తుల దిగుమతులు ఉండేవన్నారు. ప్రస్తుతం అనేక వ్యవసాయ ఉత్పత్తులను ఎగుమతి చేసే స్థాయికి దేశం పురోగతి సాధించిందని చెప్పారు.
We are organizing a national seminar on smart technologies for sustainable agriculture and environment. This is very important today. We all know that Indian agriculture has achieved a great lot, but then there are concerns about climate change, concerns about water scarcity, concerns about energy crisis, and also labor shortage. Now, to address all these issues, we really need new technologies. We need new tools, modern science and so on, along with our traditional knowledge. So in this particular national seminar, we will be discussing all these aspects, and more particularly how the knowledge of physics can be integrated with the knowledge of agriculture.